మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. కీర్తన గ్రంథం ఎనభై ఐదవ అధ్యాయం. ఈ దిన మన ధ్యానాంశం కోరహు కుమారుల కీర్తన. ప్రారంభ వచనం నేను చదువుతున్నాను. యెహోవా, నీవు నీ దేశం ఎడల కటాక్షము చూపి ఉన్నావు, చెరకుపోయిన యాకోబు సంతతిని నీవు వెనుకకు రప్పించి ఉన్నావు. నీ ప్రజల దోషమును పరిహరించి ఉన్నావు, వారి పాపమంతయు కప్పివేసి ఉన్నావు. ఈ కీర్తన కోరహు కుమారుల ప్రార్థన అయినప్పటికీ దేవుడు తన ప్రజల ఎడల కనపరిచినటువంటి జాలి, ఆయన వారి జీవితంలో కలగజేసినటువంటి పునరుద్ధరణను జ్ఞాపకం చేసుకొని స్తుతిస్తూ ఉన్నాడు, ప్రార్థిస్తూ ఉన్నాడు. దేవుని ప్రజలకు కలగబోయే రక్షణ విడుదలకు సంబంధించి అనేక వాగ్దానములున్నాయి. సియోనులో నుండి ఇజ్రాయేలుకు రక్షణ కలుగునుగాక. యెహోవా చెరలోని తన ప్రజలను రప్పించినప్పుడు యాకోబు హర్షించును, ఇజ్రాయేలు సంతోషించును అంటున్నాడు మరొక కీర్తనలో దావీదు. ప్రవక్తల ద్వారా దేవుడు తన ప్రజలకు ఇచ్చినటువంటి నిత్య నిబంధన ఇది. యిర్మీయా ద్వారా దేవుడు అంటాడు, యాకోబు నివాస స్థలములను కరుణించి వాని గుడారములను నేను చెరలో నుండి రప్పింతును. అప్పుడు పట్టణము కొండ మీద కట్టబడుతుంది, నగరియు యథాప్రకారము నివాసములు గలదగును. ఇక వారిలో కృతజ్ఞతాస్తోత్రములను సంభ్రమపడు స్వరములు వినపడతాయి. జనులు తక్కువ మంది కాకుండా నేను వారిని విస్తరింపజేస్తాను, అల్పులు కాకుండా నేను వారిని గనులుగా చేస్తాను. వారి కుమారులు మునుపటి వలె ఉందురు, వారి సమాజము నా ఎదుట స్థాపించబడును. వారిని బాధపరచు వారందరినీ శిక్షిస్తానంటున్నాడు. మన పితరుల చెర గురించి మనం ఎప్పుడు జ్ఞాపకం చేసుకున్నా మనం విడుదల పొందినటువంటి చెర మనకు జ్ఞాపకం రావాలి. అపోస్తులైన పౌలు చూడండి, రోమీయులతో మాట్లాడుతున్నప్పుడు ఎనిమిదవ అధ్యాయంలో అంటాడు, ధర్మశాస్త్రము దేనిని చేయలేకపోయిందో దానిని దేవుడు చేశాడు. శరీరమును అనుసరింపక ఆత్మను అనుసరించి నడుచుకుని మన యందు ధర్మశాస్త్ర సంబంధమైన నీతి విధి నెరవేర్చబడవలనని పాప పరిహారం నిమిత్తము దేవుడు తన సొంత కుమారుని పాప శరీరాకారముతో పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించెను. ఎందుకనగా ఆయన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతున్నారో వారందరూ కూడా నశింపక నిత్య జీవం పొందినట్లుగా ఆయనను మనకు అనుగ్రహించెను అని యోహాను భక్తుడు కూడా అంటున్నాడు. మనకు ప్రకటించబడుతున్నటువంటి ఈ ఉపదేశ క్రమము ద్వారా, ఈ సువార్త ద్వారా ఒకవేళ మన విశ్వాసము వ్యర్థమైతే తప్ప మనకు అందించబడుతున్న ఉపదేశాన్ని మనం గట్టిగా పట్టుకుంటే ఆ సువార్త వలననే మీరు రక్షణ పొందుతారంటాడు అపోస్తలుడైన పౌలు కొరింథీయులతో. కేవలం మన పితరులు పొందినటువంటి విడుదల కాదు, కానీ ప్రజలందరూ పొందబోయే విడుదలకు సంబంధించిన ప్రవచనాత్మకమైన మాటలు ఎన్నో కోరహ కుమారులు పలుకుతున్నారు. ఈ ఎనభై ఐదవ కీర్తనలో మీరు తొమ్మిది పది వచనాలు చూడండి.
మన దేశములో మహిమ నివసించినట్లు ఆయన రక్షణ ఆయనకు భయపడే వారికి సమీపముగా ఉన్నది. కృపాసత్యములు కలుసుకొనినవి, నీతి సమాధానములు ఒకదానికొకటి ముద్దు పెట్టుకున్నవి. ఓ నాలుగు శ్రేష్టమైనటువంటి దేవుని గుణగణాలు ఇక్కడ మనకు కనపడుతున్నాయి. ఆకాశము నుండి నీతి పారజూస్తుందట, భూమిలో నుండి సత్యము మొలుచున్నట్లుగా. కృప మరియు సత్యములు ఒకదానితో ఒకటి కలుస్తున్నాయి. ఇదిగో దేవుని నీతిని మనుషుల్లో, దేవుని సమాధానాన్ని మనుషుల్లో పుట్టించుట కొరకు ఇక్కడ మనకు కనపడుతున్నటువంటి కృప ఆయనే, సత్యము ఆయనే, నీతి ఆయనే, సమాధానం కూడా ఆయనే. అయితే ఆయన తన సత్య సమాధానములను తన ప్రజలకు సమృద్ధిగా బయలుపరుస్తున్నాడు. లూకా సువార్త రెండవ అధ్యాయంలో పద్నాలుగవ వచనం మనం ఏం చూస్తున్నాం? సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టలైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగును గాక అని దూతలు దేవునికి స్తోత్రం చేస్తున్నారు. యేసు ఈ లోకమందు జన్మించినప్పుడు శరీరధారిగా వచ్చినటువంటి ఈ క్రీస్తు ఎవరు? యోహాను భక్తుడు తన సువార్తలో మొదటి అధ్యాయంలో పద్నాలుగు వచనంలో ఒక స్పష్టత ఇస్తున్నాడు. ఆది యందు దేవుడు వాక్యంగా ఉన్నాడే, అయితే ఆ వాక్యము కాలం సంపూర్ణమైనప్పుడు ఇదిగో ఆ వాక్యమే శరీరధారిగా మన మధ్యకు వస్తుంది. అయితే ఆ వాక్యము శరీరధారిగా ఎలాగొచ్చిందట? కృపా సత్య సంపూర్ణునిగా. పితరులు అనుభవించినటువంటి చెరను జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు పాపములోనే పుట్టి పాపములో పెరిగి నిత్య నరకానికి సిద్ధపడుతున్నటువంటి మన జీవితాల్లో క్రీస్తు తీసుకొచ్చినటువంటి ఈ రక్షణ విడుదల జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు యిర్మీయాలో చెప్పినట్టుగా నిజముగా ఆయన మన నోట కృతజ్ఞతా స్తోత్రములను ఉంచి ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఈ ఎనభై ఐదవ కీర్తనలో పన్నెండవ వచనంలో భక్తుడు అంటున్నాడు, యెహోవా ఉత్తమమైన దాన్ని అనుగ్రహించును. ఇజ్రాయేలు నీ భాగ్యం ఎంత గొప్పది, యెహోవా రక్షించిన నిన్ను పోలిన వాడెవడు. మన పితరులైతే కోల్పోయినటువంటి దేవుని కృపను జ్ఞాపకం చేసుకుంటూ భక్తులు అనేకులు, దేవా యెహోవా మమ్మను మరలా బ్రతికించవా, రివైవ్ అస్ అగైన్ అని హబక్కూకు కానీ, కోరహు కుమారులు కానీ, దావీదు కానీ అనేక పర్యాయాలు ప్రార్థిస్తూ వచ్చారు. మనమైతే క్రీస్తును ఏమీ యాచించలేదు. కానీ అపోస్తలుడైన పౌలు రోమీయులతో మాట్లాడుతున్నాడు ఐదవ అధ్యాయంలో, ఏలయనగా మనం ఇంకా బలహీనమై ఉండగా, లేదా మనం ఇంకా పాపంలో ఉండగా క్రీస్తు మన కొరకు మరణించాడు. ఇదిగో దేవుడు తన ప్రేమను మన పట్ల వెల్లడిపరుస్తున్నాడు. మంచివారి కొరకు ఎవరైనా చనిపోవచ్చునేమో, కానీ మనం పాపంలో ఉండగానే క్రీస్తు మన కొరకు మరణించాడు. కాబట్టి ఆయన రక్తము ద్వారా మనం ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడుతున్నాం ఉచితంగా. అయితే తిరిగి మనం ఎన్నటికీ భక్తిహీనులము కాకుందుము గాక. ఆయన తన ప్రజలతో పలుకుతున్నటువంటి శుభవచనం విని ఎల్లవేళలా ఆయనకు తన ప్రజలు లోబడుదురు గాక. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సహవాసము, అభిషేకము సదాకాలం మీకు తోడే మేము నడిపించును గాక. God bless you. God bless you.